Rajanna Sircilla జిల్లా రుద్రంగి మండలంలోని దేవాలయాల్లో వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ అర్చకులు ఎమ్మెల్యేకు కుంభ స్వాగతం పలికి ఆహ్వానించారు. శ్రీలక్ష్మీ నరసింహస్వామి, అయ్యప్ప స్వామి, వీరబ్రహ్మేంద్ర స్వామి, పెద్దమ్మ దేవాలయాల్లో మొక్కులు చెల్లించి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ కొమిరి శంకర్ స్వామివారి చిత్రపటాన్ని ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అందజేశారు. అనంతరం అర్చకులు తీర్థ ప్రసాదాలు ఎమ్మెల్యేకు అందించి ఆశీర్వదించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తాను ఎమ్మెల్యేగా గెలిస్తే దేవుళ్లకు ప్రత్యేక పూజలు చేస్తానని మొక్కినట్టుగా తెలిపారు. అదేవిధంగా నూతన సంవత్సరంలో అడుగు పెడుతున్నాం కాబట్టి ప్రజలందరూ సంతోషంగా ఉండాలని ఆ ముక్కోటి దేవుళ్లను వేడుకున్నట్టు తెలిపారు. ముందస్తుగా ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ తరప్రభాత మనోహర్, గ్రామ శాఖ అధ్యక్షుడు సామమోహన్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి ఇప్ప మహేష్, బీసీసీఎల్ మండల అధ్యక్షుడు గండి నారాయణ, నాయకులు బైరగంగ మల్లయ్య, ఎర్రం గంగయ్యపల్లి, గంగాధర్, చిలుకుల తిరుపతి, పిడుగు లచ్చిరెడ్డి, గుగ్గిల వెంకటేష్, గంధం మనోజ్, సూర్యాదయ్య, మడిశెట్టి అభిలాష్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమన్నారాయణాయ శరణం శరణం ప్రపద్యే. చంద్రపంచనాయ నమః. ఓం గుణభద్రాయ నమః. ఓం మహభద్రాయ నమః. ఓం సుభద్రకాయ నమః. ఓం కారాలాయ నమః. ఓం వికారలాయ నమః. ఓం సర్వప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. అదోక్షాయ నమః. నరసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ శ్రీకృష్ణాయ పిశాచాః ఏతే భూమివార్గాः ఏతే సమయవిరోధేన బ్రహ్మకర్మ సమారభేః. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహ ఓం తపః ఓం జనః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.